Hello, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నవరాత్రిలో రెండో రోజు అండి, గాయత్రి మాత అవతారం. ఈరోజు మేము అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నాము. మేము అమ్మవారికి టూ అండ్ హాఫ్ కేజెస్ బియ్యం కలుపుతాము. ఐదుగురు ముత్తైదులు కలపాలి దానికి. ముందుగా పసుపు చేతిలో వేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని అప్పుడు మిక్స్ చేయాలి ఒడిబియ్యం. మేము నవరాత్రికి నవరాత్రి బ్యాంగిల్స్ వేసుకుంటాం, నైన్ కలర్స్. ఇక్కడ మేము ముగ్గురమే ఉన్నాం, మా అత్తయ్య, మా తోటి కోడలు, నేను ఉన్నాం. కాబట్టి ఒక్కసారి కలిపి మళ్ళీ చేయి తీసి ఒక నిమిషం ఆగి మళ్ళీ దాంట్లో చేయి పెడతాం. సో ఐదుగురు అయినట్టు ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మేము ఒడిబియ్యం అమ్మవారికి పోస్తాము. ఇలా పచ్చగా వచ్చేదాకా కలపాలి. దీనిపైన పెట్టడానికి తమలపాకులు, ఐదు కుడుకలు, వక్క, ఎండు ఖర్జూర, పసుపు కొమ్ము, కాయిన్స్ పెట్టవచ్చు, బ్లౌజ్ పీస్ పెట్టాలి, గాజులు అమ్మవారికి. అండ్ అమ్మవారికి ఇచ్చేది చిన్నది సెట్ అనమాట. స్టిక్కర్స్, కాటుక, దువ్వెన అవన్నీ ఉంటాయి. ఇలా మేము అమ్మవారికి ఒడిబియ్యం కలుపుకున్నాము. పసుపు కుంకుమ కూడా దాంట్లో ఫ్లవర్స్ పెట్టాలి. అమ్మవారికి చీర ఇక్కడ కనిపిస్తున్నాయి కదా నవరాత్రి బ్యాంగిల్స్ బాక్స్లో నైన్ టైప్స్ ఉంటాయి, నైన్ కలర్స్. మీరు అమ్మవారికి ఒడిబియ్యం పోస్తే ఎలా చేస్తారో కింద కామెంట్ చేయండి. ఇది అమ్మవారికి పెట్టే శారీ. అండ్ ఈరోజు ప్రసాదం పులిహోర చేసాము అక్కడ నైవేద్యం పెట్టడానికి. ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాం ఒడిబియ్యం తీసుకొని టెంపుల్కి.
టెంపుల్కి వచ్చేసాము అమ్మవారి దగ్గరికి. ఇంకా ఇప్పుడు ఒడిబియ్యం పోయడం స్టార్ట్ చేస్తాము. ఐదుగురు పోయాలి ఒడిబియ్యం. ఫస్ట్ మా అత్తయ్య. ఫస్ట్ అమ్మవారి దగ్గర శారీ పెట్టి పసుపు కుంకుమ వేస్తుంది కలశం దగ్గర. అమ్మవారికి గాజులు వేస్తున్నారు. ఫస్ట్ శారీలో కానీ బ్లౌజ్ పీస్లో కానీ పసుపు కుంకుమ వేసేసి ఐదు సార్లు మొక్కేసి పోయాలి. అలా ఫైవ్ టైమ్స్ ఫైవ్ మెంబర్స్ పోయాలి. నెక్స్ట్ మా అత్తయ్య పోస్తున్నారు. ఫైవ్ మెంబర్స్ అనే కాదు, ఎంతమంది ఉంటే అంతమందితో పోయించవచ్చు ముత్తైదులతోటి. నెక్స్ట్ మా అక్క పోస్తుంది ఒడి బియ్యం. తిని థర్డ్ పర్సన్. నెక్స్ట్ నేను ఫోర్త్. తిని వచ్చేసి ఫిఫ్త్. సో ఓవరాల్గా ఫైవ్ మెంబర్స్ పోసాం అమ్మవారికి. ఇలా ఒడిబియ్యం అయిపోయాక అమ్మవారికి హారతి ఇచ్చాము.
అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hope you like this video. Please do like, share and comment. Thanks for watching.